హాయ్ అండి, kothavakayani అయితే పెట్టాను. ఈ కొలతలతో చేస్తే వన్ ఇయర్ వరకు ముక్క మెత్తబడకుండా మంచిగా ఉంటుందండి. దానికోసం పులుపు కాయల్ని, కోలంగా కాయల్ని ఒక పది కాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని క్లాత్తో తుడిచి తడి ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కకి పైన టెంకు పైన ఉన్న లేయర్ని తీసేసి ముక్కకి జీడి తడి లేకుండా అన్ని ముక్కలు తుడుచుకొని కప్పు కొలత పెట్టుకోవాలండి. నేనైతే నాలుగు కప్పులు అయ్యాయి. ఈ నాలుగు కప్పులకి కొలత చెప్తున్నాను. నాలుగు కప్పుల ముక్కలకి ఒక స్పూను పసుపు, కొంచెం ఆయిల్ వేసి ముక్కను ఆయిల్లో తడిపిన తర్వాత ఒక కప్పు గడ్డుప్పుని ఎండలో పెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం తగ్గించి వేసాను, ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఒక పావు మెంతిపిండి, ఒక ముప్పావు కప్పు ఆవపిండి, ఒక కప్పు కారం, కారం కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక స్పూన్ మెంతులు, ఒక లీటర్ ఆయిల్, గుప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలిపి జాడి సీసాలో వేసి మూత పెట్టి క్లాత్ కట్టుకొని రోజుకొక్కసారి కలుపుతూ ఉండాలండి. ఇలా ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ వేరే పాత్రలో వంపుకొని బాగా కలిపి జాడీ సీసాలో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుందండి.